టీడీపీకి కార్యకర్తలే బ్రాండ్ మంత్రి నారాయణ. కార్యకర్తలకు దిశా నిర్దేశం చేసిన మంత్రి. అందుబాటులో ఉండే వారే నాకు దగ్గరగా ఉంటారు. అభివృద్ధికి కూటమి ప్రభుత్వం బ్రాండ్. ప్రభుత్వం చేపట్టే సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల్లో కార్యకర్తలు భాగస్వాములు అయి ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఆదివారం సాయంత్రం టిడిపి కార్యకర్తలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. టిడిపికి కార్యకర్తలే ఒక బ్రాండ్ అని మంత్రి నారాయణ తెలిపారు. పాయింట్. నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలను పరిష్కరించేవారే నా దగ్గర ఉంటారని మంత్రి తెలిపారు. అభివృద్ధికి బ్రాండ్ టీడీపీ అయితే టీడీపీకి బ్రాండ్ కార్యకర్తలే అన్నారు. ప్రజలకు మంచి జరిగితే టీడీపీ కార్యకర్తే గుర్తుకు రావాలి అని మంత్రి నారాయణ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేత రెడ్డి, రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు, కార్పొరేటర్లు, ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.